Aura Ammaka Chella! ఆలకించి నమ్మడమేలా అంత వింత గాథల్లో ఆనందలాలా. బాపురే బ్రహ్మకు చెల్లా! వైనమంత వల్లించవెల్లా రేపల్లె వాడల్లో ఆనందలీల. అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి, అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుభల, తెలిసేది ఎలా ఎలా చాంగుభల. ఔరా అమ్మక చెల్ల! ఆలకించి నమ్మడమెలా అంత వింత గాథల్లో ఆనందలాలా. నల్లరాతి కండలతో కరుకైన వాడే, వెన్న ముద్ద గుండెలతో ఓహోయ్ కరుణించు తోడే. నల్లరాతి కండలతో కరుకైన వాడే ఆనందలాల, వెన్నముద్ద గుండెలతో కరుణించు తోడే ఆనందలీల. ఆయుధాలు పట్టను అంటూ బాబా బండి తోలి పెట్టే ఆనందలాల, జాన జాన పదాలతో జ్ఞానగీతి పలుకునటే ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుభల. ఔరా అమ్మక చెల్ల! ఆలకించి నమ్మడమెలా అంత వింత గాథల్లో ఆనందలాలా. బాపురే బ్రహ్మకు చెల్ల! వైనమంత వల్లించవెల్ల రేపల్లె వాడలలో ఆనందలీలా. ఆలమంద కాపరిలా కనిపించలేదా ఆనందలాలా, ఆలమంద కాలుడిలా అనిపించు కాదా ఆనందలీలా. వేలితో కొండను ఎత్తే కొండంత వేలు పట్టే ఆనందలాలా, తులసి దళానికే తేలిపోయి తూగునటే ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల. Aura Ammaka Chella! ఆలకించి నమ్మడమెలా అంత వింత గాథల్లో ఆనందలాలా. బాపురే బ్రహ్మకు చెల్ల! వైనమంత వల్లించవెల్ల రేపల్లె వాడలలో ఆనందలీలా.